శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి వేళ మనం 58వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ తరిష్యసి అత చేత్వమహంకారాత్ నశ్రోష్యసి వినంక్యసి. భగవానులు చెబుతూ ఉన్నారు, ఏ సత్యాన్ని తెలుసుకుంటే మళ్ళీ ఏమి తెలుసుకోవలసిన అవసరం లేదు, అదే నిజమైనటువంటి వేదాంతం, నిజమైనటువంటి సిద్ధాంతం. ఇదే మనకు భగవద్గీత తెలియజేస్తూ ఉన్నది. నాయందు చిత్తమును చేర్చిన వాడవైతివేని నా అనుగ్రహము వలన సమస్త సాంసారిక దుఃఖములను దాటగలవు. అట్లుగాక అహంకారము వలన నా ఈ వాక్యములను వినకుందువేమి చెడిపోవుదు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. లోకములో ప్రతి వారును తమకు దుఃఖములెవ్వియును కలుగకూడదని సుఖములే కలుగవలనని వాంఛించుదురు. కాని అందులకై ఏ సాధన చేయవలెనో దానిని మాత్రము చేయరు. ఆ సాధన ఎద్దియు భగవానుడే చట భక్తులపై కరుణచే తెలిపివచ్చిరి. సర్వేశ్వరుని యందు ఎవరు తమ చిత్తమును లగ్నమనొచ్చుదురు అనగా ఎవరు తమ చిత్తమును దృశ్యమందుంచక విషయములందు సంచరింపనీయక ఆత్మయందే కేంద్రీకరించుదురు. అట్టి వారికి భగవద్ అనుగ్రహములన సమస్త దుఃఖములు ఆటంకములను నశించిపోవును. సర్వ అను పదమును ప్రయోగించుట వలన ఏవియో కొన్ని ఆపత్తులు మాత్రము నశించుట కాదనియు భగవద్భక్తులకు సమస్త ఆపదలు దుఃఖములు తొలగిపోవునని భావం. ఇట్టి స్థితియే కదా ప్రతి వారును కోరునది. జీవులపై కరుణచే భగవానుడి ప్రకారముగా తెలియజేయుచున్నారు. ఓ జీవులారా, మీ చిత్తమును నాయందు ఆత్మయందు భగవంతుని యందు లగ్నము చేయుడు. దానికి ప్రతిఫలముగా నేను మీ యొక్క సమస్త సాంసారిక దుఃఖములను ఆటంకములను పారద్రోలెదను. కాబట్టి భగవద్వాక్యములపై పరిపూర్ణ విశ్వాసముంచి మనుజులు భక్తి భావన్వితులై దైవ సంలగ్న చిత్తులై మెలుగవలయను. దుర్గాణి అనగా దుర్గమనగా కోట, ప్రతిబంధము అని అర్థం. మాయ జీవుని చుట్టూను పెక్కు అడ్డుగోడలను, దుఃఖములను, ఆటంకములను, విఘ్నములను ఏర్పాటు చేసి ఉంచినది. సంసార శృంఖములచే జీవుని కట్టివైచినది. అట్టి దుర్గములను భేదించుటకు లౌకిక ఉపాయములు పనికిరావు. మాయను భేదింపవలెననిన మాయాధీశుడే శరణ్యుడు, మాయాధీశుడే శరణ్యము. కావున దుఃఖరాహిత్యమునకై సుఖానుభూతికై పరమాత్మ యొక్క చరణారవిందములను పట్టుకునుటయే, పరమాత్మను ధ్యానించుటయే జీవులకు ఏకైక మార్గము, వేరు దారి లేదు. మత్ప్రసాద నా అనుగ్రహముచే దుఃఖమును దాటగలవు. భగవానునకు అందరూ సమానులే అయి ఉన్నప్పటికీ ఎవరు వారిని భక్తిపూర్వకముగా ధ్యానింతురు, సేవింతురు, అట్టి వారి ఎడల మాత్రమే వారు తమ అనుగ్రహమును చూపుదురు గాని అంతటను వీచుచున్నను ఎవరు తెరచాపని తుదురు వారి పడవ మాత్రమే కదులును. చెట్టు క్రిందకు ఎవరు వెళ్ళుదురో వారికి మాత్రమే చెట్టు నీడ ప్రసంగు. కాబట్టి సుఖానుభూతి కావలసి ఉన్నచో భగవంతుని ఆశ్రయించుట తప్ప వేరొక ఉపాయం ఎద్దియును లేదు. ఒకవేళ ఎవరైనా అహంకారము చేయగాని, ధన మదము చేయగాని, అధికార గర్వము చేయగాని భగవానుని వాక్యములపై విశ్వాసము లేకయుండినచో లేక వాక్యములను వినకుండినచో వారు చెడిపోవుదరనియు సంసార కోపముననే పడి నానా బాధలు నందుదరనియు ఇచ్చట తెలుపబడినది. కావున దైవాక్యములపై శ్రద్ధ కలిగి తదనురీతి ఆచరించి తరించుట జీవుల కర్తవ్యమై ఉన్నది. జీవులకు సమస్త సంసారిక దుఃఖములు ఎట్లు నశింపగలవు అనే ప్రశ్న మొదలైనప్పుడు భగవంతుని యందు చిత్తమును సంలగ్నపరచి భగవత్పరాయణుడై ఉన్నచో ఆపత్తులన్నీ అతనికి తొలగిపోగలవు అని తెలియబడుతున్నది. అట్లు భగవద్వాక్యములను విననిచో వారి గతి ఏమగును అనగా వారు చెడిపోవుదురు, సంసార దుఃఖముల పాలవుదురు అని తెలియబడుతున్నది. వారట్లు వినకుండుటకు కారణమేమి అంటే అహంకారముచే గర్వముచే ప్రేరితులై వారట్లు వినకుందురు అని ఇక్కడ మనకు తెలియబడుతున్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.